హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పార్ట్ త్రీ అండి. మేమైతే
ఫిషెస్ అని చెప్పి అక్వేరియంకి అయితే వెళ్ళాము. ఇక్కడ ఫిషెస్ అన్నీ చూశారు కదా, మీకే అక్వేరియం అంటే ఎలా ఉందో ఏంటి అనేది మీకే అర్థమవుతుంది. ఫిషెస్ అయితే సూపర్గా ఎంజాయ్ చేసామండి మేమైతే. అవన్నీ కూడా ఎక్కువ అంటే మనకి రౌండ్గా ఉండి ఫిషెస్ అన్నీ అలా కనిపిస్తూ మనం ఎంత బాగా ఎంజాయ్ చేస్తామంటే అంత బాగా ఎంజాయ్ చేస్తామన్నమాట. ఇక్కడ వచ్చేసి మేము ఫిషెస్ అని చెప్పేసి ఫస్ట్ అయితే ఈ లుక్ అనేది చూసామండి. ఇవన్నీ చూస్తుంటే మాకు అసలుకి అవన్నీ దగ్గరకు వచ్చినట్టే అనిపించింది. అంటే మన పిల్లలు అయితే అసలు మామూలుగా ఎంజాయ్ చేయరనమాట. అవన్నీ అసలుకి మన ఫేస్ మీదకి వచ్చినట్టే రియల్గా చేతులు అలా పెడుతుంటే పిల్లలు కిస్ పెడతా వాటికి టచ్ చేస్తా ఎంత బాగా ఎంజాయ్ చేశారో మా పిల్లలు అయితే. ఇలా ఫిష్ అనేది లోపల మొత్తం అయిపోయింది. మళ్ళీ లోపలికి ఎంటర్ అయిపోయాము. లోపలికి ఎంటర్ అయిపోతే మేము కూడా చూసి అవాకయ్యామన్నమాట. ఇదేంటబ్బా ఫిష్ అక్వేరియం అన్నారు, ఇక్కడ చూస్తే ఇలా షాపింగ్ మాల్స్ ఇవన్నీ ఉన్నాయి అని చెప్పేసి మేమైతే అవాకయ్యాము. ఇక్కడ ఏ ఐటెం తీసుకున్నా కూడా టెన్ రూపీసేనండి. అంటే మన చిన్న బజార్ లాగా అనమాట. ఇక్కడ వచ్చేసి ఇది ఒక అంటే పీచు మిఠాయి లాగా. మా పిల్లలు మేమై మా హస్బెండ్ కానీ మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ చూడండి మనకి ఎలాంటివైనా కూడా దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ వీడియో అయితే ఇలా తీసానండి. మీకు అందరికీ ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మా చిన్న అబ్బాయి అయితే బొమ్మల కోసం తెగ తిరిగేశాడండి. లాస్ట్లో అయితే పిల్లలకి బొమ్మలు అనేది కొనిపించాము. ఈ ఈ దీని ఈ గేమ్ని చూస్తే మీకు ఎంతమందికి చిన్నతనం గుర్తొస్తుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము అయితే లాస్ట్లో వచ్చేటప్పుడు అయితే మా హస్బెండ్ అయితే ట్రై చేశారు. ఇది వచ్చేసి మనకి అక్కడ వచ్చేసి అప్పడం అని అవన్నీ ఇవన్నీ అమ్ముతూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి అంటే మనకి హౌస్ లాగా అన్నమాట. ఇది వచ్చేసి స్నో అండి. స్నో వాల్ కూడా ఉంది. కాకపోతే మేము స్నో వాల్లోకి వెళ్ళలేదు, పిల్లలు అప్పటికే కోలుకో ఇవి ఇది దీన్ని చూస్తే మీకు ఎంతమందికి అయితే చిన్నతనం గుర్తొస్తుందో ఒకసారి కామెంట్ చేయండి.
కప్స్ అండి.
మేమైతే లాస్ట్లో వచ్చేటప్పుడు ట్రై చేసాము, ఇవన్నీ కూడా ట్రై చేసామండి. కాకపోతే ఒక్కదానికి మాత్రమే వీడియో తీయగలిగాము, మిగతా అన్నిటికీ వీడియో తీయలేదు. ఇది వచ్చేసి హౌస్ అండి. అంటే లోపల డైనోసార్ ఇవన్నీ కూడా సౌండ్స్ అనేది వస్తూ ఉంటాయి. పిల్లలు భయపడతారని చెప్పి తీసుకెళ్ళలేదు. స్నో వాల్కి కూడా వెళ్ళలేదండి. పిల్లలకి అప్పుడే కొంచెం కోల్డ్ అనేది స్టార్ట్ అవుతుంది, అందువల్ల తీసుకెళ్ళలేదు. నెక్స్ట్ పార్ట్ ఫోర్ అనేది నేను త్వరలోనే పోస్ట్ చేస్తాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.